హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఇప్పుడంతా కూడా మామిడికాయల సీజన్ కదా. ఈ సీజన్లో మనం పుల్లటి మామిడికాయలతోటి ఆమ్చూర్ పౌడర్ తయారు చేసి పెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా పులుపు కోసం మనం చింతపండు వాడాల్సిన అవసరం లేకుండా ఈ మామిడికాయ పొడిని చక్కగా వాడుకోవచ్చు. కూరల్లోకి, చాట్స్లోకి, పచ్చళ్ళలోకి, ఇలా మనం పులుపు వాడే అన్ని వంటల్లోకి. ఇంతకుముందు ఒక వీడియోలో ఆమ్చూర్ పౌడర్ యూజ్ చేయడంతో చాలామంది ఈ పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో చూపించమని కామెంట్స్లో అడిగారు. అందుకోసమే ఇంకా క్లియర్గా ఈ వీడియో చేయడం జరిగింది. ఆమ్చూర్ పౌడర్ తయారు చేసుకోవడం కోసం బాగా పుల్లగా ఉన్న మామిడికాయలను అయితే తీసుకోవాలి. ఇక్కడ నేనైతే 30 కాయలు అయితే తీసుకున్నాను. ఈ మామిడికాయలన్నిటికీ కూడా ఈ తొడిమెలను మనం ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. మామిడికాయల తొడిమెల దగ్గర నుంచి రసంలా వస్తూ ఉంటుంది కదా, ఆ రసం పోవడం కోసం మనం ఒక గంట సేపు నీటిలో ఉంచేసేయాలండి. ఈ విధంగా తొడిమెలు కట్ చేసుకుని ఇలా నీటిలో ఉంచేస్తే ఈ రసం అంతా కూడా వచ్చేస్తుంది నీటిలోకి. మనం మామిడికాయలతోటి ఆవకాయ పచ్చడి అవి పెట్టుకునేటప్పుడు కూడా ఇదే విధంగా చేసుకుంటాం కదా. మామిడికాయలు మనం తెచ్చుకున్నప్పుడు అప్పటికప్పుడు ఇలా పౌడర్ చేసేసుకోవాలని ఏం లేదండి. ఒకరోజు ఆలస్యమైనా పర్వాలేదు. మనం ఆవకాయ పచ్చడికైతే వెంటనే మనం చేసేసుకోవాలి. వీటికైతే ఒకవేళ వీలు కుదరకపోతే అలా ఒకరోజు ఉంచేసినా మరుసటి రోజైనా ఈ పౌడర్ కోసం చేసుకోవచ్చు. అలాగే మనం తీసుకునే కాయలు కూడా పుల్లగా ఉండాలి. అదేవిధంగా బాగా ముదిరిన కాయలైతే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకవేళ మీరు లేతగా ఉన్నవి అంటే టెంక కట్టకుండా ఉన్నవి అలాంటివి ఉంటే కనుక వాటిని సపరేట్గా వేరేగా చేసుకుని ముందుగా మనం ఆ పౌడర్ని వాడుకుంటే మంచిది. ఇలా కాయలన్నిటికీ తొడుములు తీసేసి ఈ విధంగా నీటిలో మునిగేలాగా పెట్టేసుకొని మనం ఒక గంట సేపు అలా వదిలేసేయాలి. ఒక గంట తర్వాత ఆ కాయలన్నిటినీ కూడా శుభ్రంగా కడిగేసుకుని క్లాత్తో తుడిచేసి తీసుకోవాలి. ఈ కాయలన్నిటికీ కూడా పైన ఉన్న చెక్కు అనేది తీసేసుకోవాలండి. మనం కూరల్లో చింతపండుని ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. చింతపండు వాడడం వల్ల చాలా కూరల్లోకి కారం, నూనెలు ఇవన్నీ కూడా ఎక్కువ వేయాల్సి ఉంటుంది. అలాగే చింతపండుని ఎక్కువగా వాడడం వల్ల మనకి గ్యాస్ సంబంధిత సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఆ చింతపండు ప్లేస్లో మనం ఈ మామిడికాయ పౌడర్ని వాడుకోవడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఆమ్చూర్ పౌడర్ వాడడం వల్ల రక్తహీనత సమస్య కూడా తగ్గుతుందంటండి. ఇలా మామిడికాయని మనం రకరకాలుగా వాడుకుంటూ ఉంటాంగా, పచ్చిగాను ఇలా పౌడర్ చేసి జ్యూసెస్ చేసుకోవడం అలా చేస్తూ ఉంటాము. అదేవిధంగా ఈ మామిడికాయ టెంకలో ఉండే జీడి ఉంటుంది కదా, అది కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిదంటండి. ఆ జీడిలో B12 vitamin అనేది పుష్కలంగా ఉంటుందంట. ఇలా అన్నిటికీ కూడా ఈ విధంగా చెక్కు తీసేసుకోవాలి.
మీరు మా ఛానల్ మరోసారి చూస్తున్నట్లయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చెక్కు తీసుకుని ఈ మామిడికాయలను ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇది చాకుతో కంటే కత్తిపీట అలాంటివి వాడితే మనకి చాలా సులువుగా ఉంటుంది. ఇక్కడ మీకు వీడియో కోసం నేను ఈ విధంగా చూపిస్తున్నాను. మిగిలినవన్నీ కూడా నేను కత్తిపీట వాడుకొని మొత్తం అన్నీ కూడా ముక్కల కింద కట్ చేసుకుంటాను. మామిడికాయని ముక్కల కింద కట్ చేసేటప్పుడు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగానే కట్ చేసుకోండి. ఎందువల్లంటే ఇవి త్వరగా ఎండిపోయి పౌడర్ చేసుకోవడానికి త్వరగా అయిపోతాయని, పలుచగా చెక్కుల్లాగా తీసుకుంటే అవన్నీ కూడా ఒకదానికొకటి అతుక్కుపోయి అంత త్వరగా ఎండవండి. ఈ విధంగా కట్ చేసుకున్నవే మనకి త్వరగా ఎండుతాయి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా పలుచగా చెక్కుల్లో అయితే చేసుకోకండి. ఇక్కడ మీకు చెప్పడం కోసం నేను ఈ విధంగా చూపిస్తున్నాను. ఇలా పలుచగా చెక్కడం వల్ల ఇవన్నీ కూడా మొత్తం ఒకదానికొకటి అంటుకుపోయి అవి ఎండడానికైతే చాలా టైం పడుతుంది. మనం ముక్కలా చేసుకున్నవే త్వరగా ఎండుతాయి. చూస్తున్నారు కదా, నేను కట్ చేసుకున్న మొత్తం 30 కాయలకి ఈ విధంగా ఇన్ని ముక్కలైతే వచ్చాయి. ఇలా కట్ చేసుకున్న ఈ మామిడికాయ ముక్కలకి ఉప్పు కలిపి ఉప్పులో ఊరబెట్టి ఎండబెట్టి వీటిని నిల్వ ఉంచుకొని పప్పుల్లోకి వాటిలోకి వాడుకుంటారు. ఇలా ఆమ్చూర్ పౌడర్ అయితే మనం ఏ విధంగానూ ఉప్పు అయితే కలపమండి. అంటే మనం బయట మార్కెట్లో కొనేదైతే ఉప్పు కలిపి కూడా అమ్ముతారు. ఇక్కడైతే నేను ఉప్పు అంతగా ఎక్కువగా వాడడం మంచిది కాదు కాబట్టి ఉప్పు కలపకుండానే నేను చూపిస్తున్నాను. ఇలా ఈ ముక్కలకే కొంచెం పసుపు కలుపుకొని ఉప్పు లేకుండానే వీటిని కూడా ఎండబెట్టుకుని మనం నిల్వ ఉంచుకోవచ్చు. వాటికంటే కూడా నేనైతే పౌడరు వాడడమే నాకు చాలా ఈజీగా అనిపిస్తుంది. అందువల్లనే పౌడర్లానే యూజ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మనం పలుచగా ఆరబెట్టుకోవాలండి. ఇవి రెండో రోజుకండి. నేను ఆరబెట్టిన రోజు వీడియో తీయడం అయితే కుదరలేదు. ఇవి ఆరబెట్టుకున్నప్పుడు డాబా పైన కానీ లేదంటే కింద ప్లేస్ ఉంటే అక్కడైనా కానీ ఎండ బాగా పడే విధంగా, అంటే ఎక్కువసేపు ఎండ వచ్చే విధంగా చూసుకుని ఆ ప్లేస్లో ఆరబెట్టుకుంటే మంచిది. ఇదైతే నాలుగో రోజుకండి. ఇవి మనకి ఎండ ఎక్కువగా ఉంటే 4-5 రోజుల్లోనే ఎండిపోతాయి. ఇవి ఆల్మోస్ట్ ఎండిపోయినట్టే. వీటిని మరీ కరకరలాడేలాగా అంటే బాగా ముక్క విరిగిపోయేలాగా ఎండబెట్టాల్సిన అవసరం కూడా లేదండి. కొంచెం సాఫ్ట్గా అంటే మనకి చూస్తేనే తెలుస్తుంది అవి మొత్తం ఎండిపోతాయి కానీ ఎక్కడ తడి లేకుండా మొత్తం ఎండిపోయినట్టుగా కనిపిస్తూ ఉంటాయి. అలాగంటే ముక్క పట్టుకుంటే మాత్రం మనకి కొంచెం మెత్తగా అనిపించినట్టుగా ఉంటుంది. చూస్తున్నారు కదా, పచ్చి మామిడికాయ ముక్కలైతే ఈ బేసిన్కి ఫుల్గా వచ్చేసాయి. ఎండిన తర్వాత ఈ ముక్కలైతే ఎంతవరకు వచ్చినాయో.
ఈ మామిడికాయ ముక్కలు మనం విరిగొట్టినప్పుడు కాస్త సాఫ్ట్గానే విరిగితే సరిపోతుందండి. ఇవి చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇంకా క్లియర్గా మీకు అర్థమవ్వాలంటే వీటిని 4 నుంచి 5 రోజుల వరకు బాగా ఎక్కువగా ఉన్న ఎండలో ఎండబెట్టుకుంటే సరిపోతుంది. అంత ఎండలో మనం 4 నుంచి 5 రోజులు ఎండబెడితే ఇవి పౌడర్ చేసుకోవడానికి మనకి పర్ఫెక్ట్గా రెడీ అవుతాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి కొంచెం కొంచెంగా తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకునేటప్పుడు మిక్సీ జార్ మధ్య మధ్యలో ఆపుతూ మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఇవి ఎక్కువగా హార్డ్గా ఉంటాయి కాబట్టి ఎక్కువసేపు గ్రైండ్ చేయకుండా మధ్యలో ఆపుతూ ఉండాలి. ఇలా చేసుకున్న ఈ పౌడర్ని బాగా సాఫ్ట్గా కావాలి అనుకుంటే జల్లెడలో వేసుకుని జల్లించుకుంటే బాగా సాఫ్ట్గా వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మిక్సీ జార్ మూతకైతే చాలా మెత్తని పౌడర్ అయితే వచ్చింది. అలాగే ఈ పౌడర్ అయితే కాస్త బరగ్గా, అంటే అంత సాఫ్ట్గా అయితే ఉండదండి. మీకు కావాలి బాగా సాఫ్ట్గా కావాలి అనుకుంటే మీరు జల్లెడలో వేసుకుని జల్లించుకోండి. నాకైతే ఈ విధంగా ఉండడం ఇష్టం కాబట్టి నేను ఇలానే ఉంచేస్తున్నాను. ఇలా చేసుకున్న ఈ పౌడర్ని అయితే ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ పౌడర్ వేడిగా ఉంటుంది కాబట్టి కాస్త చల్లారిన తర్వాత మనం ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసుకోవాలి. ఇలా ఈ పౌడర్ కోసం మీరు వాడే కాయలు అయితే ముదురుగా ఉన్న కాయలు అయితేనే బాగుంటాయండి. ఒకవేళ మీరు లేతగా అంటే టెంక కట్టకుండా ఉన్న కాయలు ఉంటాయి కదా, అలాంటి వాటిని కానీ తీసుకుంటే వాటికి టెంక కట్టకుండా జీడి, అలాగే టెంక కూడా ఒక పొరలాగా ఉంటుంది కదా, ఆ పొరను కూడా మీరు తీసివేసుకుని వాటిని ముక్కల కింద కట్ చేసుకోండి. ఇలా నేను 30 కాయలతో ఈ పౌడర్ అయితే చేసుకుంటే నాకు 1 కేజీ వరకు పౌడర్ అయితే వచ్చిందండి. ఇది చూడడానికి అన్ని కాయలకి ఇంతే వచ్చింది కదా అనుకుంటాం, కానీ ఇది మనకి ఇచ్చేది పులుపును కాబట్టి మనం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇదండి ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోస్ని షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.